Paidithalli Ammavaru Jathara అంగరంగ వైభవంగా జరిగింది. Kharagpur సోలాపూరి అమ్మవారి జాతర మహోత్సవాన్ని తలపించే విధంగా విజయనగరం జిల్లా జొన్నాడ గ్రామంలో Paidithalli Ammavaru Jathara భీమారావు కుటుంబీకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఖరగ్పూర్లో ఎంతో అంగరంగ వైభవంగా జరిగే సాంస్కృతిక కార్యక్రమాలన్నీ కూడా ఈ గ్రామంలో ఎంతో వైభవంగా చేశారు. ఎప్పుడు లేని విధంగా తమ గ్రామానికి పొరుగు రాష్ట్రాల నుంచి సాంస్కృతిక కార్యక్రమాలు రావడంతో ఆసక్తికరంగా గ్రామస్తులు తిలకించారు. ఈ తరహా అమ్మవారి జాతర ఎప్పుడూ జరగలేదంటూ పలువురు చెబుతున్నారు.
Paidithalli Ammavaru పండుగ ఊరేగింపు జరిగింది. వాళ్ళ అబ్బాయిలు సునీల్, అనిల్ ఇంకా అందరూ బంధువులతో క్షేమంగా చాలా చాలా ఆర్గమంగా చాలా బాగా చేశారు. ఈ పండగకి వచ్చిన అందరికీ, అతిథులందరికీ చాలా చాలా thanks. ఇది చాలా గ్రాండ్ గా జరిపినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్తున్నాము.
యాక్చువల్గా కలకడలో ఖరగ్పూర్లో నేను ప్రతి ఇయర్ నేను ఎత్తు ఉంటాను. ఈ సంవత్సరం పైడితల్లమ్మగా తలుసుకొని నేను ఒక గ్రాండ్గా చేయాలనుకున్నాను. మీ అందరూ నాకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks. మీరందరూ వచ్చి నాకు గ్రాండ్గా చాలా హ్యాపీగా నాకు జరిపినందుకు thanks.
అమ్మవారు మేము ఇలా కోల్కతాలో ఎప్పుడు ప్రతి సంవత్సరం ఊరేగింపు జరుగుతుంటది. బట్ ఇక్కడ ఏంటంటే అదే అమ్మవారిని తయారు చేసాము. బట్ పైడితల్లి అమ్మవారిని తలుచుకొని ఈ పూజ గ్రాండ్ గా చేయాలని ఊరేగింపు అమ్మవారిది చేసాం. యాక్చువల్లీ లాస్ట్ వీక్ లో జాతర జరిగింది. అదే మారు జాతర చేయడానికి మేము ఈ ఊరేగింపుని అందరి అతిథుల సమక్షంలో జరుపుకున్నాము. వచ్చిన వాళ్ళందరికీ కూడా చాలా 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 thanks.
ఇది గత 70 సంవత్సరాల నుంచి ఎప్పుడు చూడలేదు సార్. 70 సంవత్సరాలు అవుతుంది ఇప్పటికి. నాకు 35 ఇయర్స్. ఇప్పుడు నేను ఇది చూసి ఇలాగా Kharagpur నుంచి తెచ్చి అమ్మవారిని తెచ్చి ఊరేగించడం కానీ ఇలాగ ఎప్పుడూ లేదు. ఈ మారువారంలో కూడా ఇలాగ ఎప్పుడు జరగలేదు. కానీ మారువారం అంటే మామూలుగా ఏదో వచ్చి వెళ్ళిపోతారు అనుకున్నా, కానీ ఇంత గ్రాండ్ గా జొన్నాడ జాతర ఇంత గ్రాండ్ గా అతను Kharagpur నుంచి అన్ని పులివేషాలని, ఏంటిది తప్పుడు గుళ్ళని, కోలాటాలని అన్ని తెప్పించి చాలా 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 గ్రాండ్ గా చేశారు. జొన్నాడ వ్యక్తులు ఇవి చూసి మరీ ఇంకా గ్రాండ్ గా చేస్తారని మరి ఆ తల్లి ఆశీస్సులతో చాలా చాలా బాగా చేశారు.